రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఏసీబీ అధికారుల దాడులు నిర్వహించారు పంచాయతీరాజ్ ఇంజనీర్ కార్యాలయంలో ఏసీబీ అధికారుల దాడుల్లో ఏడు వేల రూపాయల లంచం తీసుకుంటూ జూనియర్ అసిస్టెంట్ జోగినపల్లి భాస్కర్ రావు పట్టుబడ్డారు రాజన్న సిరిసిల్ల జిల్లా సమీకృత కలెక్టరేట్ కార్యాలయంలోనూ పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగంలో అవినీతి నిరోధక శాఖ అధికారులు దాడులు నిర్వహించారు పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖలో సీనియర్ అసిస్టెంట్ గా విధులు నిర్వహిస్తున్న జోగినపల్లి భాస్కర్ రావు ఏడు వేల రూపాయల లంచం తీసుకున్నడిగా రెడ్ హ్యాండెడ్ గా ఎస్బీ అధికారులు పట్టుకున్నారు గంభీరాంపేట మండలం లింగన్నపేట గ్రామానికి చెందిన కాంట్రాక్టర్ వెంకటేష్ సుమారు రూపాయల నాలుగున్నర లక్షలతో స్మశాన వాటిక కాంపౌండ్ వాల్ నిర్మించగా దాని బిల్లు కోసం జూనియర్ అసిస్టెంట్ జోగినపల్లి భాస్కర్ రావు ను సంప్రదించగా గత నాలుగు నెలలుగా తిప్పుతూ చీఫ్ ప్లానింగ్ అధికారికి పంపించడం కోసం ఏసీబి సంప్రదించినట్లు డీఎస్పీ వివి రమణమూర్తి తెలిపారు కవి ఈ ఉదయం జూనియర్ అసిస్టెంట్ జోగినపల్లి భాస్కర్ రావు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు అనంతరం చేసి కరీంనగర్ ఏసీబీ న్యాయస్థానంలో హాజరుపరిచారు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో నేను ఒక వర్క్ చేసిన కబ్రస్థాన్ పంచాయతీరాజ్ మన వర్క్ చేసిన ఐదు లక్షల చేసినందుకు ఈ ఆఫీస్లో పంచాయతీరాజ్ ఈ ఆఫీస్లో సీనియర్ అసిడెంట్ భాస్కర్ రాంచం అడగడం జరిగింది అందు గురించి నాకు లంచం లేదు ప్రభుత్వాలు జీతం ఇస్తున్నా కూడా వీళ్ళు లంచం కడుతున్నారు అనే ఉద్దేశంతో ఏసీబీని కలిసి ఆయన పట్టించడం జరిగింది ఆయన నేనే నేను నేను ఒక్కరినే పట్టించుడు కాదు ప్రజలంతా కూడా ఇప్పుడు ప్రజా ప్రభుత్వం ఉంది కాబట్టి ఒక్కరు కూడా భయపడకుండా లంచం అడిగిన ఏ అధికారినైనా సరే ఖచ్చితంగా పట్టించాలి మనం అందరం పట్టించాలి అవినీతికి దడుచుకోవాలి అధికారులు కాబట్టి ప్రజలు ఒప్పులు కూడా భయపడద్దు అందరూ ఇప్పుడు ధైర్యంగా ఏ అవినీతికి ఏ అధికారి పాల్పడ్డా కూడా డబ్బులు అడిగితే మాత్రం ఖచ్చితంగా అవినీతి నిరోధక శాఖ ఉంది కాబట్టి ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఇప్పుడు నాకడా జరిగినట్టుగా న్యాయం జరుగుతుంది ఎంత లంచము ఎనిమిది వేల రూపాయలు అడిగిండు నేను సీనియర్ అసిస్టెంట్ ఎనిమిది వేల రూపాయలు ఇస్తే నీకు పని అవుతుంది అని పై అధికారి పేరు చెప్పిండు తీసుకునేది అయి కానీ చెప్పేది పేరు పై అధికారుల పేరు చెప్పాను నేను ఒక మూడు నాలుగు రోజుల క్రితము వాళ్ళని కలిసిన కలిసిన తర్వాత కూడా సార్ అసలు తీసుకోకుండా జీతాలు ఇస్తాను ఎందుకు సార్ అని అంటే ఆయన ఇస్తేనే అయితే నీ ఫైలే పోయింది నీ ఫైల్ దొరకని నువ్వేం చేసుకుంటూ వేసుకో నువ్వు రేపు సర్పంచ్ అయినా ఎంపీపీ అయినా ఎండిసి అయినా కూడా నీకు పని కాదు కానీయను అని బెదిరియడం జరిగింది అట్లా బెదిరించినందుకే ఆయనకు సరైన బుద్ధి చెప్పాలంటుండే అది అవినీతి అధికారులకు అన్న ఉద్దేశంతో ఏసీబీని ఆశ్రయించడం జరిగింది పట్టించడం జరిగింది మీరు పేరు వెంకటేష్ ఈరోజు ఉదయం పదకొండున్నర గంటల సమయంలో డిస్టిక్ పంచాయతీరాజ్ ఉదయం మీరు ఆచార శిక్షణ చూశాగా వారి కార్యాలయంలో మీ సీనియర్ అసిడెంట్ గారు చూడని పండిష్ భాస్కర్ రావు గారు ఏడు వేల రూపాయలు అంచం తీసుకుంటూ కేసీపీకి పట్టుబడినారు బాధితుడైన వెంకన్న గ్రామము లింగన్నపేట గంభీరావుపేట మండలము ఈయన రెండు వేల ఇరవై ఒకటి నుండి స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితము అబరస్థానకి కాంపౌండ్ వాల్ నిర్మించినాడు నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు విరవేల కాంపౌండ్ వాళ్ళని నిర్మించాడు అటు పనికి సంబంధించి ఎంబీ మరియు ఫైల్ని ఈ గారి ముందు పెట్టి గారి సందర్యాలు తీసుకుని చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ గారికి పంపించడం కోసం ఎనిమిది వేల రూపాయలు లంచం డిమాండ్ చేశారు అయితే బాధితుడు విడిపోగా ఒక వెయ్యి రూపాయలు తగ్గించి ఏడు వేల రూపాయలు లంచం చేయమని చెప్పాడు ఏడు వేల రూపాయలు లంచం ఇస్తూ ఈరోజు ఆయన రెడ్ హండ్రెడ్గా తగ్గించడం జరిగింది ఆయన స్పెషల్ కోర్టు వైజీపీ కోర్టు తెలంగాణ కోర్టులో అప్పల్ చేస్తున్నట్టు మేము వెళ్తాం కేసు ఫస్ట్ ఎప్పటిలాగే నేను నోట్ల మెంబర్ మార్చుకోవడానికి కలెక్ట్ చేస్తూ ఉంటాను రెడ్ హండ్రెడ్గా అంటే పైసలు ఇస్తారు ఇచ్చి వచ్చి నాకు సిగ్నల్ ఇస్తారు అప్పటివారు డీటెస్ రెండు రోజులు నాలుగు నెలల క్రితం మీకు వచ్చింది పై దగ్గరికి నాలుగు నెలల నుంచి తన దగ్గరే పెట్టుకున్నారు లంచం గురించి ఒక వారం చూపెను ఐదు వేల రూపాయలు లంచం ఇస్తే మీకు చెప్పి ఈ గారి పెడతాను లేకపోతే రెండు లక్షలు అవుతుందని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటే కొన్ని రూపాయలు తగ్గించి రెండు వేల నుంచి రెండు వేల ఫైవ్ థౌసండ్ ఇస్తాను ఈరోజు ఏడు వేల రూపాయలు పట్టించు